కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. అవివేక హృదయులై మీ ఎదుట ఎన్నో తప్పితాలు చేస్తున్న వారం. మా అవివేకాన్ని మన్నించండి, క్షమించండి ప్రభువా. తండ్రి, మీరు కోరుకున్నంత పరిశుద్ధత మాలో ఎవరిలోనూ లేదు. మీరు కోరుకున్నట్టుగా తండ్రి మీ వాక్యానుసారంగా జీవించే ఆ కృప కూడా మాలో ఎవరిలోనూ లేదు తండ్రి. దయచేసి మీరు కనికరించి నీ కృపచాటున మమ్మల్ని భద్రపరిచి మీరే మీ చిత్త ప్రకారంగా నడవటానికి మా అందరికీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరు గొప్ప దేవుడు స్వామి, మీ కార్యాలు చాలా గొప్పవి తండ్రి. మీరు అనంతుడు ప్రభ, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు. మీ ఎదుట ఎందుకు కొరగాని వారము. దయచేసి మా దోషములను పరిహరించి మా వివేకమును క్షమించి మమ్మల్ని ఉద్ధరించుమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజున మీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 20వ తారీఖు 2025 గురువారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయము ప్రియులారా 8వ వచనం. దానికంటే ముందు ఒక ప్రకటన. ప్రియులారా, ఈ మాసం 25, 26 తారీఖుల్లో మదనపల్లి ఈడిగపల్లె నందు ప్రార్థనా గోపురంలో 2 రోజులు ప్రత్యేకమైన కూడికలు కలవు. దయచేసి ఈ 2 రోజు కూడికలకు హాజరవటానికి ప్రయత్నం చేయండి. ఈ 2 రోజులు అనేక మంది దైవ సేవకులు మీకు చక్కటి బోధలు బోధిస్తారు. మంచి భోజనము, చక్కటి వసతులు కలిగిన ప్రదేశం. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క సన్నిధానాన్ని అనుభవించుటకు మీరు మీ కుటుంబీకులు త్వరపడి రావాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. ఇది మీకు చక్కటి అవకాశం. రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఇదొక గొప్ప అవకాశం. దయచేసి రండి, దేవుని దీవెనలు పొందండి.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనం. దావీదు, నేను ఈ కార్యము చేసి అధిక పాపము తెచ్చుకొంటిని, నేను మిక్కిలి అవివేకముగా ప్రవర్తించి తిని. ఇప్పుడు నీ దాసుని దోషము పరిహరించుమని దేవునితో మొరపెట్టగా యెహోవా దావీదునకు దర్శకుడగు గాదుతో ఇలాగు సెలవిచ్చాను, నీవు వెళ్ళి దావీదుతో ఇట్లనము. గాదు అనునటువంటి ఆయన దర్శకుడు, దర్శనములు చూసేవాడు. గాదు అనునటువంటి మాటకు అర్థం అదృష్టవంతుడు అని అర్థం. అయితే దేవుని సన్నిధానములో గాదుతో చెప్పాడు, వెళ్ళి దావీదుకు ఈ రీతిగా మాట్లాడమని చెప్పాడు. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మూడు విషయములు నేను నీ ఎదుట ఉంచుచున్నాను, వాటిలో ఒకదానిని కోరుకొనుమని దాని నీకు చేయుదును అని చెప్పమన్నాడు. కావున గాదు దావీదునొద్దకు వచ్చి ఇట్లన్నాడు, 3 ఏండ్ల పాటు కరువు కలుగుట, 3 నెలల పాటు నీ శత్రువులు కత్తిదూసి నిన్ను తరుమగా నీవు వారి ఎదుట నిలవలేక నశించిపోవుట, 3 దినముల పాటు దేశమందు యెహోవా కత్తి అనగా తెగులు నిలుచుట చేత యెహోవా దూత ఇశ్రాయేలీయుల దేశమందంతటా నాశనము కలుగజేయుట అని. అవివేకంతో దావీదు గారు చేసిన పాపమునకు ప్రతిగా దేశంలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఒక తండ్రిగా, ఒక తల్లిగా అవివేకంగా ప్రవర్తించుట వలన తమ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఒక తండ్రిగా మీరు ఆలోచించండి, మీరు మీ కుటుంబంలో వివేకముగా ప్రవర్తిస్తున్నారా? ఒక తల్లిగా మీరు ఆలోచించండి, మీ కుటుంబంలో మీరు వివేకంగా ప్రవర్తిస్తున్నారా లేక అవివేకంగానా, బుద్ధిహీనత కలిగి ప్రవర్తించేవారుగా ఉన్నారా? ఎన్నో పర్యాయాలు భర్తలు అవివేకంగా ప్రవర్తించి కుటుంబంలో పోషించవలసిన విధంగా పోషించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశారు. వారి అవివేకాన్ని బట్టి కుటుంబము హీనదశకు వచ్చాది. పిల్లలు పాడైపోయారు, విద్య లేదు, సరైన సదుపాయాలు లేవు.
పిల్లలు భ్రష్టులైపోయారు. తండ్రి అవివేకంతో ఉన్న కారణాన కుటుంబము ఆ రీతిగా భ్రష్టు పడిపోయాది. తల్లి కూడా అవివేకంగా ఉండకూడదు. తల్లి అవివేకంగా ఉంటే కుటుంబము ఇంకా పాడైపోతుంది. తల్లి కుటుంబంలో ఎలా ఉండాలి అని అడిగితే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. గృహమును విత్తమును పితరులిచ్చు స్వాస్థ్యం, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానమని. ఒక ఇంటికి భార్యగా వచ్చేటటువంటి బిడ్డ సుబుద్ధి కలిగి ఉండాలి. సుబుద్ధి కలిగి దావీదు అంతకంతకు అభివృద్ధి చెందుతూ వచ్చాడు. ఒక ఇంట భార్యగా ప్రవేశించిన తరువాత అందము, చందము, ఐశ్వర్యము, ఉద్యోగాలు, సంపాదన అనే వాటికంటే సుబుద్ధి చాలా ప్రాముఖ్యం. సుబుద్ధి ఉంటే అంతకంతకు అభివృద్ధి చెందుతాం. దైవిక విషయాలలో కానీ లోక సంబంధమైన విషయాలలో కానీ అభివృద్ధి చెందుతూ ఉంటాం. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకొనును, మూడురాలు తన ఇంటిని ఊడబెరుకునని. ఒకసారి భార్యగా ఒక ఇంటికి వెళ్ళిన తరువాత జ్ఞానం కలిగిన బిడ్డగా వెళ్ళాలి, అంతేకాని మూర్ఖురాలుగా వెళ్ళకూడదు. జ్ఞానం కలిగిన బిడ్డ తన ఇంటిని కట్టుకుంటుంది, మూడురాలు తన ఇంటిని ఊడబెరుకుతుంది. చాలామంది ఆడబిడ్డలు మూర్ఖత చూపెట్టి ఇంటిని పాడు చేసుకుంటూ ఉన్నారు. పురుషుడు ఏం చేయాలి అని అడిగితే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. పురుషుడు ప్రేమించాలి, తనను వలె తన భార్యను ప్రేమించాలి. పురుషుడు సాధ్యమైనంత వరకు ప్రేమని చూపెట్టాలి. కుటుంబంలో భార్య మీద, భార్య ద్వారా తనకివ్వబడిన సంతానం మీద ప్రేమ చూపెట్టాలి. ఆ రీతిగా పురుషుడు జీవించాలి. దేవుని పిల్లలుగా మీకందరికీ నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని ఆజ్ఞానుసారముగా పురుషుడు ప్రేమ కలిగి ఉండాలి. స్త్రీ ఇంకొక విషయంలో కూడా ఏమని చెప్పబడిందంటే, స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండుడి అని. చాలామంది ఆడబిడ్డలు సొంత పురుషులకు లోబడి ఉండరు. పరపురుషుల పట్ల చూపెట్టిన గౌరవము, ప్రేమ, మర్యాదలు సొంత భర్త పట్ల చూపెట్టరు.
ఆ రీతిగా కాకూడదు. ఒకటి, ఆడబిడ్డ సుబుద్ధి కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి, భర్తకు ఎల్లప్పుడూ లోబడి ఉండాలి. ఆయన సంపాదకుడో సంపాదన లేనివాడు, లేక మంచివాడు చెడ్డవాడు, లేక ఆయన అందగాడు అందవిహీనుడు, ఏ పరిస్థితిలో భర్త ఉన్నా అతనికి లోబడి ఉండడం స్త్రీ ధర్మం. పురుషుడు కూడా అంతే. స్త్రీ అందగత్తె లేక అందవిహీనురాలో, సంపాదకురాలో, సంపాదన లేదో, తనకు జ్ఞానం ఉందో లేదో, అయినా పురుషుడు ఆమెను పెళ్ళాడాడు కాబట్టి ఆమెను ప్రేమిస్తూ ఉండాలి. ఆ రీతిగా కుటుంబం అనేది వివేకాన్ని కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యమైన సమాచారం. వివేక శూన్యులై చాలామంది కుటుంబాల్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ రీతిగా జరిగినట్లయితే గాదుతో దేవుడు సెలవిచ్చిన రీతిగా దావీదు నద్దకు వచ్చి 3 ఏండ్లు కరువు అని అన్నాడు. 3 నెలలు శత్రువులు గత్తి దూసి నిన్ను తరుముతారు అని చెప్పాడు. 3 దినాల పాటు దేశమందు యెహోవా కత్తి అనగా తెగులు నిలుచుట చేత యెహోవా దూత ఇజ్రాయేలీల దేశమంతటా నాశనం కలుగజేయను అని చెప్పాడు. కాబట్టి ఈరోజున కుటుంబాలు ఈ 3 తెగుళ్ల చేత బాధపడకూడదు. ఎన్నో కుటుంబాలు ఆ రీతిగా నలిగిపోతూ ఉన్నాయి. మన కుటుంబాల్లో ఈ పరిస్థితి ఉంది అంటే దయచేసి ఎక్కడో మనం దారి తప్పాము అని ఎరిగి వెనక్కి తిరిగి ప్రభు పాదాల మీద పడి పశ్చాత్తాపపడి ప్రార్థన చేయుదుముగాక. ఆమెన్, ఆమెన్. 12వ వచనం వరకు చదివాను. రేపు కూడా 12వ వచనాన్ని చెప్తాను.